అసాధారణ సెలవు లేదా extraordinary leave on loss of pay. So దీని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. ఉద్యోగికి ఏ సెలవు అందుబాటులో లేనప్పుడు లేదా ఇతర సెలవులు ఉన్నప్పటికీ వ్రాతపూర్వకంగా అసాధారణ సెలవు మంజూరు కోరినప్పుడు ఈ సెలవును మంజూరు చేస్తారు. ఈ సెలవు కాలమును సీనియారిటీ పదోన్నతులకు లెక్కిస్తారు. ఒకేసారి ఐదు సంవత్సరాలకు మించి ఈ సెలవులో ఉన్నచో ఉద్యోగం నుండి తొలగించబడినట్లు భావించబడుతుంది. ఈ రకపు సెలవును మూడు సంవత్సరాల వరకు పెన్షన్ను లెక్కలోనికి తీసుకుంటారు. ఈఓఎల్కు సరిపడా దినముల ఇంక్రిమెంట్లు వాయిదా పడును. శాస్త్ర సాంకేతిక చదువుల నిమిత్తంగాను అనారోగ్య కారణంగాను జీత నష్టపు సెలవు తీసుకొనినచో ఆరు నెలల వరకు డైరెక్టర్, ఆరు నెలల పైబడినచో ప్రభుత్వము ప్రత్యేక ఉత్తర్వు ద్వారా ఇంక్రిమెంట్లు వాయిదా పడకుండా అనుమతించవచ్చు. జీవో ప్రకారం ఐదు సంవత్సరాల జీతము లేని సెలవుపై ప్రభుత్వ అనుమతి పొంది విదేశాలలో ఉద్యోగమునకు వెళ్ళవచ్చును. పై చదువులకు వెళ్ళదలిచిన ఉద్యోగులకు వేతనంతో గాక ఈఓఎల్పై మాత్రమే అనుమతించబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగుల సెలవు విషయంలో పంతొమ్మిది వందల ముప్పై మూడు నాటి సెలవుల నియమావళి సవరణలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఉత్తర్వులు జారీ చేసింది. ఫైవ్ ఏ రూల్ తర్వాత ఫైవ్ బి రూల్ పేరుతో కలిసిన ఈ సవరణ ప్రకారం అనుమతి లేకుండా ప్రభుత్వ ఉద్యోగి ఏడాదికి మించి ఉద్యోగానికి గైర్హాజరు అయినట్లయితే కూడా రాజీనామా చేసినట్లుగా భావిస్తారు. అయితే రాజీనామా చేసినట్లుగా పరిగణించడానికి ముందు కారణాలను వివరించేందుకు తగిన అవకాశం కల్పిస్తారు.